హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే, అదృష్టవంతుడు హాయిగా కూర్చొని తిన్నా కానీ వాడి సంపద పెరుగుతూనే ఉంటుంది. అదే ఒక దురదృష్టవంతుడు ఎంత కష్టపడ్డా కానీ వాడి దరిద్రం వెక్కిరిస్తూనే ఉంటుంది. చికాకులన్నీ ఎగిరిపోవటానికి చిన్న చిరునవ్వు చాలు. గుండె మంట చల్లారడానికి ఒక తీయని మాట చాలు. కానీ నేను ఉన్నా అన్న భరోసా ఇవ్వడానికి ఒక మంచి స్నేహం కావాలి, ఒక మంచి బంధం కావాలి. అలాగే జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకసారి ఏదో ఒక అవసరం వస్తుంది. నా దగ్గర డబ్బుంది, నేను కోటీశ్వరుణ్ణి, నాకెవరూ అక్కర్లేదన్న గర్వం మాత్రం ఎప్పుడూ తలకెక్కించుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు ఎవరితో పని ఉంటుందో చెప్పలేము ఈ లోకంలో. పిచ్చి కాకితో పని ఉంటుంది పిండం పెట్టే సమయంలో అని మన పె మన పెద్దలు ఎప్పుడో చెప్పారు. నీ దగ్గర గుణపం ఉందని సూదిని విసిరేయకు, దేని అవసరం దానిదే. బురద నీరు తాగడానికి పనికిరాకపోవచ్చు, కానీ మంటలార్పడానికి పనికొస్తుందిగా. అందుకే దేన్ని హీనంగా చూడకు. నీకు నేనున్నా అన్నది చిన్న మాటే, కానీ చెప్పవలసిన సమయంలో చెప్పవలసిన వారికి చెబితే అది కొండంత అండగా ఉంటుంది. చెప్పుడు మాటలు చెప్పే వాళ్ళని చెంప పగలగొట్టాలనిపించింది, కానీ వారు తెగిపోయే బంధాల్ని తెంపేసే వెళ్తారు. అది వాళ్ళ తప్పు కాదు, ఆ మాటల్ని నమ్మే వాళ్ళది. మన గురించి చెడుగా మాట్లాడేవాడికి నీతి లేకపోవచ్చు, కానీ వినేవాడికైనా సిగ్గుండాలి కదా. మనం ఎలాంటి వాళ్ళమో కొంచెమైనా మన గురించి వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా. నిజానిజాలు తెలుసుకోకుండా ఒక మనిషిని తప్పుపట్టే ముందు ఒకసారి ఆ మనిషితో గడిపిన క్షణాలని గుర్తు చేసుకోండి. అప్పుడు అర్థమవుతుంది ఆ మనిషి విలువ ఏంటో. కష్టం ఎదురైనప్పుడు సానుభూతి చూపించే వాళ్ళు చాలామందే ఉండొచ్చు, కానీ ఒక్క స్నేహితుడు మాత్రమే ఆ కష్టంలోంచి మనల్ని బయటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు.
బిచ్చగాడైనా బలిసినోడైనా పోరాడేది డబ్బు కోసమే. మరి తేడా ఎక్కడొస్తుందంటే ఆ డబ్బు ఒకరికి బ్రతుకునిస్తుంది, ఇంకొకరికి బలుపునిస్తుంది. భగవంతుడు కొట్టే దెబ్బనైనా తట్టుకొని నిలబడగలమేమో కానీ నమ్మిన వారు కొట్టే దెబ్బను తట్టుకొని నిలబడటం సాధ్యం కాదు. నీ తప్పు లేని చోట నువ్వు తల వంచకు, నమ్మకం లేని చోట వాదించకు. నమ్మకం ఉంటే మౌనం కూడా అర్థమవుతుంది. నమ్మకం లేకపోతే ప్రతి మాట అపార్థమే అవుతుంది. నమ్మకమే ఏ బంధానికైనా పునాది. మౌనం, నిశ్శబ్దం అనేవి అర్థం లేని భావాలు కాదు, చేతగానివి అంతకన్నా కాదు. కొన్ని వేల ప్రశ్నలకు సమాధానాలు, కొన్ని వందల సమస్యలకు పరిష్కారాలు వాటిలో దాగుంటాయి. అందుకేనేమో ఒక మేధావి మౌనాన్ని, ఒక మంచివాడి సహనాన్ని ఎప్పుడూ పరీక్షించొద్దని పెద్దలు చెబుతూ ఉంటారు. వాటిని అలుసుగా తీసుకుంటే తర్వాత జరిగే విధ్వంసాన్ని చూసి తట్టుకోలేము. బయటోడు ఒక మాట అంటే వాడు కనిపించినప్పుడే గుర్తొస్తుంది. అదే సొంతోడంటే ఎప్పటికీ గుర్తుండిపోతుంది. కొన్ని గుర్తులకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదిలే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన సలహాలని, సందేశాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.